కాదురా ఎడికైనా వచ్చా?
యాడికైనా ఇచ్చా, లెక్కిచ్చా, గుద్దైనా ఇచ్చా.
哎呀，哎呀，妈咪！
Allagadda Proddatur Nandyal రావాలమ్మా, రావాలి రావాలి. ఆళ్ళగడ్డ ప్రొద్దుటూరు నంద్యాల. ఆడళ్ళకైతే ఏం లే, మొగళ్ళకైతే ఏం లే, రావాలి రావాలి. కనాలి అన్నమ్మంటే రాలే.
లేదురా గోలిగా, లేరా వచ్చినాం రా, రావాలి రావాలంటే
ఏనా చెప్పాలన్నా? ఏ మనుషులు పొద్దున్నే
ఆటో కూడా ఉంది దీనికి.
కాదురా ఆట ఆడుతురా.
ఒకటి మంది దెంగించినావు ఏంది?
ఏముంది ఎంగించినావు?
కొన్నే మొన్ననే యాభై వేలు ఒకటి
ఆటో కొంటావు,
యాభై ఓ యాభై వేలు పెట్టుకున్నా
మంది
తలకాయ చూడు ఎట్టుందో.
లెక్కనా చింతకాయలు అవి ఏమన్నా?
చింతకాయలు.
కాదురా ఎడికైనా వచ్చా?
యాడికైనా ఇచ్చా, లెక్కిచ్చా, గుద్దైనా ఇచ్చా.
పా గుద్దొద్దు కానీ మాకు ఆట కావాలా? పా ఎక్కువ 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 పంపా.
యాడికి రా? ఎక్కువ ఎక్కువ అంటే పూకు చెప్తా కదా యాడికి కావాలన్నా.
ఎక్కువరా పోదాము. ముందర కాదు, ముందర ఈడెక్కది డ్రైవర్ కాదు.
నాయనా నువ్వు అనుకున్నావా డ్రైవరు
ఎక్కువ ఎక్కువ పా పా పా
ఎవరెక్కుతాం లేరా ఇది పాత ఆటోకు
గుద్ద ఎంగుతాను చెప్పు నా యాడికి కావాలన్నా.
పా హైదరాబాద్ వా పంపా.
హైదరాబాద్ పన్నెండు వేలు అవుతుంది నా బాడిగా, లేదంటే రాదు బండి, రా రాదు.
పన్నెండు వేలు నూట యాభై కిలోమీటర్లు ఉంది.
నూట యాభై కిలోమీటర్లు నీ చెవులు నీ నీకు చెప్పింటేనే నిన్ను ఇద్దరిని దెంగితే చెవులు చెవులు అదురుతాయి.
ఏదా
పన్నెండు వేలకు బస్సు వస్తుంది రే.
పన్నెండు వేల ఏది నూట యాభై కిలోమీటర్లు అయినా మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంది. దెంగే అరసాకును.
చెప్పే నువ్వు లేకుంటే ఖర్చు పగులుతుంది.
కాచిగూడకే కాచిగూడకే పదకొండు వేలు పడుతుంది.
బస్సు టికెట్ రెండు వందలు రెండు వందల పది రూపాయలు ఇచ్చాం. దావలో టీకి ఒక పది రూపాయలు పా, రెండు వందల పది రూపాయలు ఇచ్చాం.
ఒంగవాడు
పా ఎక్కువ.
కూర్చో.
ఒంగవాడు గుద్ద దెంగించుకొని కూడా తరం కావాలి రెండు వందలు.
ఎందుకు తరంగా?
మడ్డ మడ్డ కురిచే రూపాయ అది చెప్పాకు నాకు.
బస్సు టికెట్ ఎంతరా? బస్సు టికెట్ ఎంత?
బస్ టికెట్ ఎంత? మూడు వందల యాభై రూపాయలు బస్ టికెట్, యాభై రూపాయలు.
మూడు వందల మూడు వందల యాభైయా? సాయ్ నాది రెండు వందలు, ఆమె రెండు వందలు, నాలుగు వందలు ఇచ్చాం పాంగా.
ఓ నాయనా, నేను ఆడ నాలుగు రోడ్లు ఉన్నాయి అన్నీ సెంటర్లో, అన్నీ దిగి దొంగ పడాల్సింది వస్తుంది.
నాకు రెండు వందలు ఎందుకు?
అది ప్యాంటు నీకు చెల్లు పెట్టదు. రెండు వందలకి ఏమన్నా లేదు లే, పన్నెండు వేలు ఇచ్చి మాట్లాడు అంతేను.
పా పా పన్నెండు వేలు సరే.
డీజిల్ ఎంత?
రాదులేనా స్వామి, డీజిల్ మడ్డ ఉడిచి లీటర్ డెబ్బై రూపాయలు ఉంది.
డీజిల్ పోసి నీకు ఒక వంద కూలి ఇచ్చాంపా, డీజిల్ పోసుకుంటాంపా.
ఏంది మనకి సంబంధం?
డీజిల్
రెండు వందలు లెక్కిచ్చాము. హైదరాబాద్కి ఏం మనం బస్సు ఎక్కితే డీజిల్కి ఇస్తున్నామా మనం ఏమన్నా?
ఏంది?
అది నిజమే.
ఓ నుంచి ఆడికి పోతే పాత బస్ స్టాండ్కి యాభై రూపాయలు తెంగుతున్నాం. ఏంది నువ్వు ఒంగోడి షీలేసుకో, నువ్వు గుద్దమైనా నీకు తెల్లు పెట్టదు.
లే రెండు వందలు రా, మేము యాభై రూపాయలు కాదు. దో మా అట్లాంటి వ్యాపారం ఏడ దొరుకు
వ్యాపారాలు మడ్డ అన్ని చెడు తెంగుతావు.
నూరు సంస్కారం తీసుకొని ఎక్కువ
తీసుకో.
రా
స్వామి ఇప్పుడు.
ఒకటి చినిపోయిన ఖాతా ఉంది, అది కూడా నీకే ఇచ్చాము తీసుకో.
వద్దు పో, వద్దు పో, వద్దు వద్దులే, వద్దు
ఇందా
పో తా ఇద్దరికి నాలుగు వందలు ఇచ్చామురా, హైదరాబాద్కు రా.
వద్దులే. మీ చెల్లులు పెట్టినా కూడా పోదు ఆటో, పోదు అది.
ఎందుకు పోదురా? దొబ్బు అయితే దొబ్బుకుంటూ పోదాం పా.
పన్నెండు అవసరం లేదులే.
రై ముందు ఆటో తీరాను, ఆటో the వాళ్ళకి చెప్పి ఆటో పెట్టకుండా చేద్దాం పాప ఫస్ట్.
నా మాట పా పా తీ పారా పా.
ఇదో నువ్వు రెండు వందలు ఇచ్చే
ఉన్న ఏదో మా వాడి అని చెప్పి నీ కాడికి వచ్చి
సరే బెంగళూరుకి వస్తావా? బెంగళూరుకి వస్తావా?
ఎంత?
బెంగళూరుకి
బెంగళూరుకి అయితే ఖచ్చితంగా యాభై వేలు, యాభై వేలు.
యాభై వేలు.
అమ్మా ఏం హెలికాప్టర్ రా
ఏం ఏం ఆట అమ్ముతున్నావా?
మడ్డ నోట్లో పెట్టి ఇరికిస్తారు ఆడ బార్డర్ కాడ, నీకు తెలుదు
ఇది?
కాదు ఏం ఆట అమ్ముతున్నావా?
మడ్డలే.
అమ్ముతున్నా లేదు ఇదేమన్నా హెలికాప్టరా?
ఏడు
యాభై వేలు మడ్డ రాదు పోతే గుద్దలు ఎంగించుకోలేము మేము.
ఏది రాదు?
రెండు వందలు ఇచ్చే నువ్వు నీ రెండు వందలకు నా ఆటో కాదు కదా, నా ముందర ఆటో కానీ కదలదు.
సరేరా రెండు వందలు
ఏందిరా నువ్వు ఎప్పుడు గుద్దామంటే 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 అనుకుంటా.
ఆ ఏంది నాని ఏం ఆటో నీకేం మడ్డ తెలుసు?
హెలికాప్టరా?
మడ్డ చాది
రే రెండు వందల ఇరవై రూపాయలు ఇచ్చాం.
డొక్కనా మోటది పెట్టుకొని ఆటో పడతా ఎక్కువ.
దావలో మజ్జిగ తాపుతాం.
పెట్టు గుద్దలో,
ఏది ఇది?
ఏం చూస్తున్నావు నువ్వు?
గుద్దలో పెట్టు రెండు వందల ఇరవై రూపాయలు.
కాదురా, దావలో మజ్జిగ కూడా తాపించాంరా.
ఏం మజ్జిగ ఉచ్చదాపు, మజ్జిగ కాదు.
సరే ఎండకు చల్లగా ఉంటుందిరా.
ఇక్కడ ఉత్సాహం తాగేటట్టున్నాడు.
గుద్దలు ఎంగించుకో పోసామి.
ఈ మొహం చూస్తుంటే మొహం చూడ ఎట్టుందో ఏంది?
వారిని నువ్వు ఉత్సా తాగు, మేము మజ్జిగ
ఉత్స
మడ్డ ఉడిచి మేము
తాపుతాం తాగురా.
కాదు ఇది, ఉత్స కాదు, ఏమన్నా తాగుతున్నాడు.
మడ్డ ఉడిచి మేము డీజిల్ ఉచ్చ పూకు మడ్డ అని అన్ని తెచ్చుకుంటుంటే
సరే సరే పా పా కూర్చో.
పా ఎక్కురా తా
ఏ సమాధిలో అనుకున్నా ఎత్తి కూర్చోబెట్టడానికి రాదులేనా?
మరి పారా, నువ్వేంది వేలు వేలు అడుగుతారా నా మొట్టలు ఆటో
పోరా రే.
మడ్డ వచ్చాది రాదులే.
ఏంటో
హైదరాబాద్ ఎంతందిరా ఆడందిరా ఏంది?
ఉత్తరం ఎంగించుకోరి, మడ్డ రాదు పో, రాదు పోనా.
బాతుకుంది మాకు లేట్ అయితే పారా స్వామి ఎప్పుడా.
ఏది మడ్డలో మాట మడతా కుత్తలు ఎంగించుకోరు అట్టనే రెండు వందల యాభైతోనే
రెండు వందల యాభై కిలోమీటర్లు రెండు వందలు ఎక్కిస్తామంటున్నావు ఏందిరా?
సర్లే ఒక కోటర్ మంది ఇప్పిస్తాంలే పా.
గుద్దలో పెట్టు.
క్వార్టర్ మందు క్వార్టర్ మంది నూరు
ఏందిరా
మందు కాదు.
రూపాయలు అవుతుంది నా కొడుకు ఎలా? అరే మూడు
ఇచ్చాం నాకు తాగి సావని ఎలక నా కొడుకు
ఏంది ఎలక నా కొడుకు?
వందలు ఇచ్చాంపా,
కుక్కల్ది పందుల్ది ఉత్సవైనా మేలే, మందాగే మందాగే బదులు
మంది తాగవను.
మూడు వందలు ఇచ్చా, మూడు వందలు ఇచ్చాం అప్ప.
అలవాట్లేలే.
ఐదు రూపాయలు.
వద్దులేనైనా నా మడ్డ గురించి తరం కాదులే.
సరే పారా కూర్చోరా స్వామి పోదా.
ఎక్కు.
నా వద్దులైనా ఎన్ని మడ్డ ఎత్తి పెడతావా? ఎన్ని పెడతావు?
పట్టు ఎత్త పట్టు అది పట్టురా
బా
ఒరే సిప్పతలకాయడా,
ఎత్త పట్టురా.
మడ్డ అనుకుంటున్నా ఏందనుకుంటున్నావు? అది
నేనా
రే సిప్పతలకాయడా, మర్యాదగా మూడు వందలు ఇచ్చాం పా. వా
ఏమి నువ్వు సిబ్బతల కంటున్నావు? వెలుకు బొచ్చు పెట్టుకోను
దావలో మజ్జిక్కు ఇచ్చా, బీడీలు దానికి ఓ రెండు రూపాయలు ఎక్కువ కొడతా పా.
పదాలుగా కాదు.
నువ్వే ఎక్కువ.
సరే బాబా
ఇదో నీ నీ బీడీలు నీ నా మడ్డ గురించి తాగాలి అది బీడీలు.
ఇప్పుడు ఎంత వేయాలరా నీకు
అది నీకు ఎంత కావాలరా?
నా నా ఇదే నా పదహైదు వేలు అడుగుతా నేను ఏమోలే మనం వచ్చు అని
పదహైదు వేలు హాయ్ పా పక్క పక్క పక్క.
ముద్ద ముస్ ఏమి నువ్వు అయితే దెంగుతా మడ్డ ఆట చేయదు
ఆటో చేయదురా, ఆటో చేయదు. పదిహేను వేలు పదిహేను వేలు బాడిగ అంట. తుంట బిడి తిరుగుతుంది నా కొడుకా. పా అటు
ఆటో? ఎంత రా నీది?
కుత్త మూసుకో. నాది యాభై వేలు యాభై వేలు
రే ఆటో ఎంత
ఎంత? యాభై వేలు. ఎన్ని సున్నాలు
ఇది?
యాభై వేలు.
ఉంటారా?
యాభై వేల ఇది ఆటో.
ఎన్ని సున్నాలు ఉంటారా?
నా ముందర ఎన్ని ఆతులు ఉంటే అన్ని సున్నాలు.
ఏదిరా ఎన్ని ఉన్నాయి? ఏది ఏది ఒకటి రెండు మూడు.
అని
మడ్డ అన్ని చూపించావా నీకు?
ఇప్పుడు మూడు వందలు ఎక్కిచ్చా.
నువ్వేంటి కుదరా చూసుకొని
ఏం కావాలో చెప్పు. దావలో పెరుగన్నం పెట్టిచ్చా. ఏడా ఆడ
నీ గుద్ద కావాలి చావా?
ఎవరిది తీసుకో,
నీ గుద్ద కావాలా?
తీసుకురా తీసుకురా తీసుకో తీసుకో
తీసుకోరా.
చీ
తీసుకో.
నన్ను తిప్పుకోలేకుండా ఏరాను నిమ్మకాయలు తొక్కించాను.
నేను తిరిగిపోవచ్చు. ఏమి మడ్డ
ఆట కింద వేసి తొక్కిచ్చా.
పారా కూర్చోరా స్వామి కూర్చోరా, లేట్ అయితే పారా మాకు పోరు మేము.
మర్యాద మూడు వందలు ఇచ్చప్పా, మూడు వందలు ఇచ్చపారా.
నువ్వు వెళ్ళొద్దు. పన్నెండు వేలు ఇచ్చి నా ముడ్డకు టెంకాయ కొట్టి నా నా ఆటో కింద అది పెట్టి సెట్ అయిపోయా.
ఆటో వీడు అన్న దెంకొచ్చినాడని,
ఫోటో కొట్టు ఫోటో ఫోటో కొట్టు ఫోటో కొట్టి నీకు
నువ్వు ఏంది నువ్వు మడ్డ అది
ఆటో దెంకొచ్చినామని ఫోటో పెట్టించా.
ఫోటో కొట్టి పెట్టు.
దెంగుతా ఏంది నువ్వు
రే ఆటో దెంకొచ్చినామని ఫోటో వేపించా.
ఏందిరా ఎంగేజ్ కరెక్ట్గా ఇది మేము కనుక్కొని వచ్చాము నా కొడుకు నీకాడ కాబట్టి కన్నా.
మడ్డ ఉడిచి మా కళ్ళలోంచి నీళ్ళు కాదు నెత్తరు వచ్చింది. పొద్దున్న నుంచి రాత్రి దాకా ఆటో వెళ్తుండే.
నెత్తరు వచ్చింది
ఏం మడ్డ చేయాలా మేము? ఏం మడ్డ చేయాలా?
పా ఓ బీడీలు కట్టించాం పా పా హైదరాబాద్ వా
కుత్త మూసుకోరి,
పా పా బిడ్డలు చాట పారాంగ పారాంగ పారా పా.
పా తీ పా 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 పా.
గుద్దలో పెట్టుకో, నీ గుద్ద అవుతాదేమో చూద్దాం.
రే ఎంత రా నీ బాడీ ఎంత?
ఎంతరా నీ బాడీకి ఎంత?
రెండు వందల యాభై కిలోమీటర్లు
నా ముందర మడ్డంతా ఏమి ఇప్పుడు?
కాదు, రెండు వందల యాభై రెండు వందల యాభై కిలోమీటర్లు ఎంత రా?
నేను రాను పో, రాను పో.
రెండు వందల రెండు వందల యాభై మూడు వందలు ఎక్కిచ్చా పోంగ పో. పెరుగన్నం పెట్టించా దావలో దో కాసిరెడ్డి సత్రం కాడ పులిహోర పెట్టించా ఆడ సత్రంలో.
ఒక క్వార్టర్ మందు
మంది ఎందుకు మళ్ళీ నీకు మటానికి?
తాపుతావులే నా కొడుకు తాగి సావని మొహం చూడ పుట్టిందో
మళ్ళా దానికి నూరు రూపాయలు బొక్క నా కొడుకు మందానికి.
అన్ని షీకాలపై ఎవరిదన్నా
తాగేటట్టే ఉండాలి లేడు.
ఏం చిక్కుతావు? చీకుపోవు.
పారా నువ్వు పారా పక్కకు పారా.
మడ్డ పట్టుకో. ఏంది నువ్వు నా బండి తోలుతావు?
ఏం నా కొడుకుడు
హాయ్ మేమే వేసుకోము, మేమే పోయొచ్చాం. నీ
ఈడ చూడు, ఈ టైటిల్ కన్నా వేయచ్చు, my dad my hero అని. ఏంది మాటలు మాట్లాడతావు?
టైటిల్ ఏమైనా పెట్టించు పక్కవా.
కుత్త మూసుకో.
మేము బగ్గే మేము వేసుకో.
పారా లేట్ అవుతుంది పారా మాకు.
ఏంది నా మడ్డ?
ఏమి
అల్లెక్కుపరి నా మడ్డలోది నిన్ను దెంగేస్తాడా?
మర్యాదగా మూడు వందలు ఎక్కించానే, పోతావా రావా? లేకుంటే మేము వేసుకోం మళ్ళా, మేము వేసుకోం
కుత్త దెంగించుకో.
ఒక యాభై రూపాయలు లెక్కిచ్చి హాఫ్ క్వార్టర్ తాగితే వాడే వచ్చాడు ఆటో తీసుకొని.
మళ్ళా.
బా దెంగారు నాయన. నో రావు రాలన్నా రాలా.
మేము ఊరికే మర్యాద
ఎవర్రా మేముండగా వచ్చేటోళ్ళు రమ్మని ఎవరో ఉరుకుతారు అట్నే బ్యాగులు తీసుకొని.
ఏం ఏం నా నువ్వేమైతే
ఏం రా కొడక మేము ముందు వచ్చాంరా మాట్లాడుకుంటున్నాం, ఎందుకు ఎక్కుతారు వాళ్ళు?
ఉండరా.
దెంగుతా బండకేసి నిన్ను వాళ్ళను.
నువ్వేం పోలీసు కాదు, వాళ్ళు జైనా చేసుకున్నా భయపడనులే.
ఉండు, నువ్వు దొంగ బండ్లు ఈడ ఆలగడ్డలు పెట్టుకుంటావా అని ఫోన్ చేస్తా.
మడ్డ ఆతు
ఏంది హాయ్ నువ్వు మర్యాదగా బండి తెచ్చాది వా?
ఏమి నీదే? నీదే ప్లేస్, నీదే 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 ప్లేస్.
ఏంది నువ్వు ఆళ్ళగడ్డలు కనపడలేవు, నాది కాదురా, నువ్వు ఆళ్ళగడ్డలు కనపడలేవు చెప్తానా.
మడ్డ
మర్యాద బండి
లేకపోతే నీదే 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 నీదేమ్రా
ఇదో మూడు వందలు ఇచ్చా.
ఏం నాన్న దొబ్బుకుని వచ్చినావు?
దెంగేచ్చిందా పడుతుంది కదరా అది.
ఏ
నాదా ప్యాంటు
తెలిసిందిలే పోయి తెలుసుకొని
మర్యాద
ఉన్నాయి.
వచ్చినాము.
మూడు వందలు
మీరిద్దరు చూడు, నేను మా నాడిద్దరం ఒకటే సొక్క ఒకటే ప్యాంటు కొనుక్కొచ్చింటే దెంగొచ్చారు.
నేను చెప్పాను, నూ నూరు రూపాయలు నూరు రూపాయలు పెంచినా నేను, ఇంకో పది రూపాయలు ఇచ్చా, మూడు వందల పది రూపాయలు ఇచ్చా.
వంగుతో గుద్దలో పెట్టు, వంగుతో గుద్దలో పెట్టు.
ఏం రా మూడు లెక్కటే కళ్ళు కంటలేదు నీకు?
నీ మడ్డలోటివి అన్నీ ఏంది నీది?
లెక్కంటే కళ్ళే కనలే దీనికి.
ఏం రా కొడక ఏందనుకునేది సెల్లు
చెల్లు చెల్లుట గుద్దుతే పగిలిపోతాది.
ఈ దీని కింద తొక్కి మూడు వందల సరే మూడు వందల యాభై రూపాయలు ఇచ్చా. ఇంకా లాస్ట్ ఆటో ఇచ్చావా పోదైతే దో నీకు ఇదో నీకు ఒక నూరు రూపాయలు జోలు పెట్టు, మనం వేసుకొని పోయిద్దాం ఆటో. ఇన్ని పట్టుకో చెప్తా, ఈయన పట్టుకో చెప్తా.
గడ్డంకి కొనికి లేదు మీ మొఖాలకు నా మడ్డ.
ఎక్కు ఎక్కు పో కొడక దెంగేసిన ఆటో తీసుకొని ఏందో వన్నో మొడ్డో అంట.
నా ఆటో,
పా దెంగపా నా కొడుకును
నా ఆటో,
ఆటోలు మొన్న.
మడ్డ.